హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. నేను మీ శిరీష. ఈరోజు మీకు ఉసిరికాయల గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పబోతున్నాను. ఉసిరికాయల వల్ల ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, అలాగే సీజన్లో దొరికినప్పుడు వీటిని ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు, దొరకని టైంలో వాడుకోవడానికి వీలుగా వీటిని ఎలా నిల్వ చేసి పెట్టుకోవచ్చు, సంవత్సరం పొడుగునా వాడుకోవడానికి వీలుగా అనమాట. ఈ అన్ని విషయాలు మీకు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను కొత్త వీడియో ఏది పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇప్పుడు ఉసిరికాయ గురించి తెలుసుకుందాం. ఉసిరి ఆరోగ్యాల సిరి. ఇది జుట్టు నుంచి కాలు వరకు శరీరంలో ఉన్న ప్రతి అవయవానికి ఎంతో దివ్య ఔషధంలా పనిచేస్తుంది అనమాట. అందుకే ఆయుర్వేదంలో దీన్ని అనేక ఔషధాల్లో వాడతారు. పొద్దున్నే చాలామంది తింటారు కదా చ్యవన్ప్రాష్, దానిలో ఉసిరి ఉంటుంది. అలాగే త్రిఫలా చూర్ణంలో కూడా ఉసిరి ఉంటుంది అనమాట. ఉసిరిలో మనకి ఎక్కువగా దొరికేది ఏంటంటే సి విటమిన్. మనకి సి విటమిన్ అనగానే గుర్తొచ్చేవి సిట్రస్ ఫ్రూట్స్, అంటే నిమ్మకాయ, కమల, నారింజ. వీటిలో మనకి సి విటమిన్ ఎక్కువ ఉందని అనుకుంటాం. కానీ వాటికంటే కూడా దీనిలో ఒక్క పండులో 10 నుంచి 20 రెట్లు ఎక్కువ సి విటమిన్ ఉంటుందన్నమాట. మన శరీరానికి రోజుకి 140 మిల్లీగ్రాముల సి విటమిన్ అవసరమైతే ఈ ఒక్క పండులో మనకి 100 మిల్లీగ్రాముల సి విటమిన్ అందుతుందన్నమాట. అలాగే ఇంకా దీనిలో బి విటమిన్స్ కూడా ఉండడం వల్ల రక్తహీనతని తగ్గిస్తుందన్నమాట. ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇది క్యాన్సర్ లాంటి వ్యాధులను కూడా దరిచేరనివ్వకుండా చూస్తుంది. ఇది ఒక యాంటీబయోటిక్, యాంటీవైరల్గా కూడా పనిచేస్తుంది అనమాట. జ్వరాలు, జలుబులు అలాంటివి రాకుండా చూస్తుంది. అందుకే మనకి ఈ సీజన్లో మనకి క్లైమేట్ చేంజ్ వల్ల ఎక్కువగా డిసీజెస్ వస్తాయి కదా, కాబట్టి కార్తీక మాసంలో తప్పకుండా ఉసిరికాయ తినాలని పెట్టారనమాట మన పెద్దలు. ఇది తీసుకోవడం వల్ల దీనిలో ఉండే హై సి విటమిన్ వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మనం కోవిడ్ టైంలో చూసాం కదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ డాక్టర్ అయినా సరే సి విటమిన్ సప్లిమెంట్స్ ఇచ్చేవారు. ఎందుకంటే సి విటమిన్ తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, తద్వారా మనం కోవిడ్ బారిన పడకుండా ఉంటామని. అలాగే మనం జనరల్గా సీజనల్గా వచ్చే వ్యాధుల బారిన కూడా పడకుండా ఉండాలంటే మనకి శరీరంలో తగినంత సి విటమిన్ ఉండాలన్నమాట. దానికి మనం ఉసిరికాయని రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచి ఆప్షన్. ఇంకా దీనిలో flavonoids, carotenoids, calcium, protein, high fibre కూడా ఉంటాయి. హై ఫైబర్ ఉండడం వల్ల ఇది బరువు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది అనమాట. ఇది తీసుకోవడం వల్ల మన శరీరంలో ఇన్సులిన్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది. తద్వారా డయాబెటిక్ పేషెంట్స్కి షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఇంకా ఇది బీపీని కూడా కంట్రోల్ చేసి హై బీపీని తగ్గిస్తుంది. హార్ట్, లివర్, కిడ్నీ ఇలా అన్ని అవయవాలకు కూడా ఇది మంచి ఔషధంలా పనిచేస్తుంది అనమాట. జీర్ణాశయంలో పురుగులు లాంటివి ఉంటే వాటిని కూడా ఇది బయటకు పంపించేస్తుంది అనమాట. క్రమం తప్పకుండా ఉసిరికాయ రసాన్ని తేనెతో కలిపి తీసుకోవడం వల్ల అలసట, నీరసం కూడా దూరం అవుతాయి.
ఇంకా ఇది తీసుకోవడం వల్ల ఆస్తమా, స్కర్వీ లాంటి డిసీజెస్ కూడా తగ్గుతాయి. స్కర్వీ అంటే మనకి సి విటమిన్ లోపం వల్ల వచ్చే చిగుళ్ళ వ్యాధి అనమాట. అవి కూడా దీనివల్ల తగ్గుతాయి. ఉసిరికాయని తీసుకోవడం వల్ల మన చర్మం చాలా నిగారింపుతో ఉండి ముడతలు పడకుండా ఉంటుందన్నమాట. అలాగే మన జుట్టుకు కూడా చాలా మంచిది. లోపలికి తీసుకున్నా మంచిది, అలాగే ఎక్స్టర్నల్గా అంటే బయట మనం హెయిర్కి ప్యాక్స్ లాగా ఆయిల్ లాగా చేసుకుని కూడా దీన్ని వాడచ్చు అనమాట. జుట్టుకైతే చాలా మేలు చేస్తుంది ఉసిరి. మనకి మార్కెట్లో కూడా ఆమ్లా హెయిర్ ఆయిల్స్ అని దొరుకుతున్నాయి కదండి, అవన్నీ మనకి ఉసిరితో చేసినవేనమాట. మనం ఇది మన చేతులతో మనమే చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. దీనివల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మన పూర్వీకులు దీన్ని మనకు ఒక పూజనీయ వృక్షంగా మార్చారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి పూజ చేస్తే తప్ప ఎవరు వనభోజనాలు చేయరు కదండి. అంత ప్రాముఖ్యత ఇచ్చారంటే దీనివల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అర్థం చేసుకోండి. దీన్ని సంస్కృతంలో అయితే దాత్రి అని పిలుస్తారనమాట. అంటే తల్లి అని అర్థం. తల్లి ఎంత మేలు చేస్తుందో ఇది కూడా మనకి అంత మేలు చేస్తుంది అనమాట. సో దీనివల్ల ఉన్న ఉపయోగాలు ఏంటని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఎలా వాడుకోవాలన్నది తెలుసుకుందాం. మనకి ఈ సీజన్లో విరివిగా దొరుకుతాయి కాబట్టి వీటిని డైరెక్ట్గా తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే కనుక మనం రోజు ఏదో రూపంలో దీన్ని వాడుకోవచ్చు అనమాట. మనం డైరెక్ట్గా తినగలిగితే కనుక అది బెస్ట్ అండి. ఎందుకంటే ఏదైనా మనం ఒరిజినల్ ఫామ్లో తీసుకుంటేనే దానికి ఉన్న సుగుణాలన్నీ కూడా మనకి సంపూర్ణంగా అందుతాయి అన్నమాట. మనం దీన్ని ఇలా బుగ్గన పెట్టుకుని తినగలిగితే కనుక చాలా మంచిది. లేదంటే మనం వీటిని చిన్న చిన్న ముక్కల్లా చేసుకుని రోజులో గుర్తొచ్చినప్పుడల్లా ఒక్కొక్క ముక్క బుగ్గను పెట్టుకుని నమిలినా కూడా సరిపోతుంది అనమాట. లేదు ఇలా తీసుకోలేమనుకుంటే కనుక ఈ ఫ్రెష్గా పచ్చి ఉసిరికాయలు ఒక 2 ఉసిరికాయలు తీసుకుని వాటిని లోపల గింజలు తీసేసి మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ పోసి జ్యూస్లా చేసుకోండి. దాన్ని పొద్దున్నే పరగడుపున కొంచెం తేనెలో కలిపి తీసుకోండి. దీనివల్ల మీకు ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, సి విటమిన్ అందుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. లేదంటే మీరు వంటల్లో వాడుకోవాలనుకుంటే దీన్ని ఉసిరికాయతో పులిహోర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. పచ్చడి అంటే మనం నిలవ పచ్చళ్ళే కాకుండా ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే పప్పులో వేసుకోవచ్చు. ఇంకా దీన్ని చాలా విధాలుగా వాడుకోవచ్చు అనమాట. కాబట్టి మనకి ఉసిరికాయ దొరికినన్ని రోజులు ఏదో ఒక రూపంలో దీన్ని తప్పకుండా తీసుకోండి. మనకి సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ దొరకవు కదండి. కాబట్టి సంవత్సరం అంతా వాడుకోవడానికి వీటిని ఎన్ని విధాలుగా నిల్వ చేసుకోవచ్చో కూడా చెప్తాను. ఫస్ట్ది ఏంటంటే దీన్ని మనం రసం తీసుకుంటే కనుక ఇంచుమించు ఒక నెల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మీరు ఏది స్టోర్ చేసుకోవాలన్నా ఫస్ట్ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. ముందుగా మనం మంచి కాయలు ఎంచుకోవాలి నిల్వ చేసుకోవడానికి. గట్టిగా ఉన్న కాయలు అనమాట, ఎక్కడ దెబ్బకు తినకుండా గట్టిగా ఉండాలి. ఇలా మచ్చలున్నవి దెబ్బతిన్నవి అయితే మనకి నిల్వ చేసుకున్నప్పుడు పాడవుతాయి అన్నమాట. కాబట్టి మంచిగా ఉన్న కాయలు తీసుకుని వీటిని శుభ్రంగా కడిగి తుడిచేసి బాగా ఆరనివ్వాలి. ఎక్కడ తడి తగలకుండా ఉంటేనే మనకి నిల్వ ఉంటాయి అన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం జ్యూస్ చేసుకోవాలనుకుంటే కనుక లోపల ఉన్న గింజలు తీసేసుకుని పైన ఉన్న పెచ్చుల్ని ముక్కల్లా కట్ చేసుకోవాలి. చేసి డ్రైగా ఉన్న మిక్సీ జార్లో వేసుకుని నీళ్ళు ఏమీ వేయకుండా మిక్సీ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత దాన్ని ఒక క్లాత్లో వేసుకుని పిండుకోవాలి. ఆ రసాన్ని మనం బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక ఒక నెల రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. దాన్ని రోజు తాగాలనుకుంటే అలా చేసుకోవచ్చు. కానీ అంతకంటే ఎక్కువ నిల్వ ఉండదండి. బయట మనకు దొరికే వాటిలో అయితే ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు కాబట్టి అది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది.
ఇంకొక మెథడ్ ఏంటంటే మనం వీటిని ఉప్పులో ఊరబెట్టుకోవచ్చు అనమాట. లోపల ఉన్న గింజలు తీసేసి పైన పెచ్చుల్ని ముక్కల్లా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఒక బౌల్ ముక్కలు తీసుకుంటే కనుక దానిలో ఒక పావు కప్పు నిమ్మరసం, ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు కూడా వేసుకుని దాన్ని బాగా కుదుపుకోవాలన్నమాట. కుదిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అలా మధ్య మధ్యలో కుదుపుకుంటూ 3 రోజులు ఊరనివ్వాలి. ఊరిన తర్వాత అది బాగా నీరు వచ్చేస్తుంది అనమాట బయటికి. నీరు వచ్చి అలా 3 రోజులు ఉప్పు అంతా ముక్కలకి బాగా పడుతుంది. పట్టిన తర్వాత వాటిని తీసుకుని మనం ఒక కవర్ పైన ఆరబెట్టుకోవాలి 3 రోజులు అయిన తర్వాత. అలా వరుసగా ఒక 4 రోజుల పాటు ఎండబెడితే కనుక అవి మొత్తం ఉప్పు అంతా పీల్ చేసుకుని డ్రైగా అయిపోతాయి. వాటిని ఒక జార్లో స్టోర్ చేసుకుంటే మనకి ఏడాది వరకు నిలువ ఉంటాయి అన్నమాట. వాటిని మనం భోంచేసిన తర్వాత ఒక 2 ముక్కలు బొగ్గను పెట్టుకుంటే కనుక నోట్లో లాలాజలం బాగా ప్రొడ్యూస్ అయ్యి మనకి డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే మనకు కావాల్సిన సి విటమిన్ కూడా అందుతుంది. ఇవైతే పూర్వం బాగా చేసుకునేవారండి. మనం భోజనం చేసిన తర్వాతే కాకుండా ఎప్పుడైనా నోరు బాగోకపోయినా, వికారంగా అనిపించినా అలాంటప్పుడు కూడా ఇది నోట్లో వేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. అలాగే మీకు ఉప్పుగా ఇష్టం లేదనుకుంటే కనుక ఇదే ప్రాసెస్లో తీయగా కూడా చేసుకోవచ్చు. అక్కడ మనం ఉప్పు వేసిన ప్లేస్లో ఒక కప్పు ముక్కలకి ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోవాలన్నమాట. పంచదార కొంచెం నిమ్మరసం వేసుకుని దాన్ని అలాగే కుదుపుకొని 3 రోజుల పాటు ఉంచుకోవాలి. తర్వాత వాటిని ఇదే విధంగా ఒక 4 రోజుల పాటు ఎండబెట్టుకుంటే తీపి క్యాండీస్ రెడీ అవుతాయి అన్నమాట. అవి మనకి చాక్లెట్స్లా ఉండి బుగ్గను పెట్టుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకొక మెథడ్ ఏంటంటే ఉసిరికాయ మురబ్బా అనమాట. ఈ ప్రాసెస్లో ఉసిరికాయల్ని తేనెలో కానీ బెల్లం పానకంలో కానీ ఊరబెడతారనమాట. ఉసిరికాయల్ని పచ్చిగా చిన్న చిన్న ఘాట్లు పెట్టేసి దాన్ని డైరెక్ట్గా తేనెలో ఊరబెడతారు. లేదంటే వాటిని ఆవిరి మీద ఒక 5 నిమిషాల పాటు ఉడికించి తర్వాత బెల్లం పానకంలో కానీ తేనెలో కానీ ఊరబెడతారనమాట. ఉసిరికాయ మురబ్బా అని కొడితే మీకు ఇంటర్నెట్లో చాలా వీడియోస్ దొరుకుతాయి. ఆ విధంగా కూడా ఉసిరికాయల్ని స్టోర్ చేసుకోవచ్చు. అలా నిల్వ చేసుకుంటే పిల్లలకి రోజు ఒక ఉసిరికాయని ఇవ్వచ్చు పొద్దున్నే. ఇంకొక మెథడ్ ఏంటంటే ఉసిరికాయని తొక్కులా నిల్వ చేసుకోవడం. పూర్వం రోజుల్లో అయితే ఇది ఎక్కువగా చేసేవారండి. ఉసిరికాయ లోపల గింజలు తీసేసి పైన ఉన్న పెచ్చుల్ని ఉప్పు పసుపు వేసి బాగా దంచేవారు అనమాట. ఆ కచ్చపచ్చగా దంచిన దాన్ని ఒక గాజు సీసాలో కానీ లేదంటే జాడీలో కానీ స్టోర్ చేసుకోవాలి. ఈ ఉసిరికాయని ఎప్పుడు స్టీల్ వాటిలో స్టోర్ చేయకూడదండి. ప్లాస్టిక్ అయినా కూడా పర్వాలేదు. స్టీల్ వాటిలో వీటిలో ఉన్న పులుపు వల్ల అవన్నీ పాడవుతాయి అన్నమాట. ఆ తొక్కుని మనం పప్పులో వేసుకోవచ్చు, లేదంటే మనం ఉసిరికాయ పులిహోరలా చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా పచ్చళ్ళలా కూడా చేసుకోవచ్చు అనమాట. దాంతో మనకి ఎప్పుడైనా ఏది కూర లేనప్పుడు లేదంటే నోటికి ఏమీ తినాలని అనిపించినప్పుడు ఆ తొక్కుని ఒక 2-3 స్పూన్లు తీసుకుని దానిలో ఒక 4 పచ్చిమిర్చి వేయించుకుని కొంచెం జీలకర్ర వేసి పచ్చళ్ళలా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. మనం ఆవకాయ లాంటి పచ్చళ్ళు అయితే దానిలో కారం, ఉప్పు, ఆయిల్ కూడా ఎక్కువ వేస్తాం కదా, వాటికంటే కూడా ఇలా చేసుకున్నది చాలా హెల్తీ అనమాట. ఆవకాయ లాంటివి చేసుకున్నా కూడా దానిలో కూడా పోషక విలువలు ఉంటాయి, కానీ మనం ఇలా చేసుకున్న దాంతో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉంటాయి అన్నమాట.
కాబట్టి ఇలా తొక్కు చేసి నిల్వ చేసుకుని ఎలా చేసుకోవాలన్నది కూడా నా ఛానల్లో ఒక వీడియో ఉంది, ఒకసారి విజిట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఉసిరికాయల్ని పొడి చేసుకోవాలి అంటే ఏమీ వేయకుండా ఓన్లీ ఉత్తి ఉసిరికాయ పెచ్చుల్ని పొడి చేసుకోవడం అన్నమాట. గింజలు సెపరేట్ చేసేసి మిగిలిన పెచ్చుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎండలో బాగా ఎండబెట్టుకుంటే కనుక అది డ్రైగా ఎండిపోతాయి. ఎండిన తర్వాత వాటిని పొడిలా చేసుకుని ఒక సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఈ పొడిని మనం లోపలికి తీసుకోవడానికి వాడుకోవచ్చు, లేదంటే హెయిర్ ప్యాక్ కోసం కూడా వాడుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడైనా జలుబు దగ్గు ఉన్నప్పుడైతే ఒక టీ స్పూన్ పొడి తీసుకుని దానిని తేనెలో కలుపుకొని నాకితే మనకి మంచి రిలీఫ్ ఉంటుంది. లేదంటే ఎప్పుడైనా డైజెషన్ సరిగ్గా లేనప్పుడు, మలబద్ధకం ఉన్నప్పుడు దాన్ని నైట్ పూట వేడి నీళ్ళలో కలుపుకుని తాగినా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా మనకి లోపలికి వాడుకోవడమే కాకుండా దాన్ని హెయిర్కి ప్యాక్లా కూడా వేసుకోవచ్చు అనమాట. ఉసిరి అనేది జుట్టు చిన్న వయసులోనే తెల్లబడకుండా చేస్తుంది, అలాగే నల్లగా నిగనిగలాడేలా స్ట్రాంగ్గా ఉండేలా చూస్తుంది అనమాట. అలాగే డాండ్రఫ్ను కూడా నివారిస్తుంది. కాబట్టి హెయిర్కి ప్యాక్లా పెట్టుకోవచ్చు. మీ జుట్టుకి ఎంత పొడి అవసరమవుతుందో అంత పొడి తీసుకుని దానిలో పెరుగు కానీ కొబ్బరి నూనె కానీ లేదంటే నిమ్మరసం కానీ కలుపుకుని మీ జుట్టు తత్వాన్ని బట్టి ఏది అవసరమైతే దాన్ని కలుపుకుని పేస్ట్లా చేసి దాన్ని హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఒక గంట ఉంచిన తర్వాత తలస్నానం చేస్తే కనుక మీ జుట్టు చాలా షైనీగా బ్లాక్గా ఉంటుందన్నమాట. మీకు ఫ్రెష్గా ఉసిరికాయలు దొరికినప్పుడైతే ఉసిరికాయలతో ఆయిల్ చేసుకోండి. ఈ ఆయిల్ చేయడం కూడా నా ఛానల్లో వీడియో చేశానండి, అది కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా ఈజీ అండి. ఆయిల్ అయితే మీరు గింజలు తీసేసి మిగిలిన దాన్ని జ్యూస్లా చేసుకోవాలన్నమాట. వాటర్ ఏం కలపకుండా జ్యూస్ చేసి దానికి ఈక్వల్ అమౌంట్ కొబ్బరి నూనె వేసి రెండు కలిపి మరిగించాలి. అది స్టోర్ చేసుకుంటే మీకు ఏడాది వరకు కూడా స్టోర్ ఉంటుందన్నమాట. అది కూడా హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇన్ని విధాలుగా మీరు ఏడాది పొడుగునా ఉసిరి వాడుకునేలాగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. వీటిలో మీకు ఏది అనుకూలంగా ఉందో, ఏది మీరు వాడుకోగలం అనుకుంటారో దాన్ని మీరు వాడుకోండి. ఎందుకంటే ఎంత ఉపయోగకరమైన పళ్ళు మన ఎదురుగా ఉన్నా కూడా మనం వాటిని పూర్తిగా ఉపయోగించుకోలేకపోతున్నామేమో అని అనిపించింది నాకు. మనం కార్తీక మాసంలో మంచిది ఉసిరి దీపాలు ఇవ్వండి, ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు చేయండి అని మన పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారు? దాని ఉపయోగాలు తెలుసుకుని దాన్ని వాడుకుంటామని. కానీ మనం అక్కడ వరకు వెళ్ళి చేసి వచ్చేస్తాం తప్ప దాన్ని పూర్తిగా ఉపయోగించుకోం. కాబట్టి దీని ఉపయోగాలు తెలుసుకున్నాం కాబట్టి ఏదో రూపంలో మీరు దొరికినన్నాళ్ళు డైలీ వాడుకోవడానికి చూడండి. తర్వాత కూడా నేను చెప్పిన విధాల్లో ఏదో ఒక విధంగా స్టోర్ చేసుకుని వాడుకోవడానికి చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.